Welcome to T V triple nine news. ఘనంగా KCR జన్మదిన వేడుకలు. తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, స్వరాష్ట్ర సాధకుడు, బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదిన వేడుకలను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఉద్యమ నాయకులు, మాజీ గ్రంథాలయ సంస్థల చైర్మన్ దిండిగల రాజేందర్ ఆధ్వర్యంలో KCR జన్మదిన వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా స్థానిక శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్థానిక జగదాంబ సెంటర్ తెలంగాణ తల్లి విగ్రహం వద్ద డెబ్బై రెండు కేజీల కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ప్రముఖులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమానికి ఊపిరిపోసి కోట్లాది మంది ఆకాంక్షలకు స్వరూపం కల్పించిన మహానాయకుడు KCR అని కొనియాడారు. ప్రత్యేక రాష్ట్ర ఉద్యమాన్ని ప్రజాస్వామ్య పద్ధతిలో ముందుకు నడిపి తెలంగాణను సాధించిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. స్వరాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం రైతు సంక్షేమమే లక్ష్యంగా రైతు బంధు, రైతు బీమా వంటి పథకాలను ప్రవేశపెట్టి దేశానికే ఆదర్శంగా నిలిచారని చెప్పారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ఇల్లందు మండల పార్టీ, టౌన్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం. Long live K C R, long live K C R. జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ, KCR గారి నాయకత్వం Long live, long live, long live, long live, long live, long live.
జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి. K C R long live, K C R long live, K C R long live. జై తెలంగాణ. వర్ధిల్లాలి. Happy birthday to you. జై తెలంగాణ, KCR గారి నాయకత్వం.
గారి డెబ్బై రెండవ దినాన్ని పురస్కరించుకొని వేడుకలకు వచ్చినటువంటి మండలం మండలం నుండి మరియు ఇల్లందు నుండి వచ్చినటువంటి ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, KCR గారి అభిమానులకు, ఉద్యమకారులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ మనకు తెలుసు, నాలుగు సంవత్సరాలు KCR గారు అకుంఠిత దీక్షతో పోరాడి తెలంగాణ సాధించిన యోధుడు. అలాగే మనము నిజంగా ఆ కారణ జన్ముణ్ణి కళ్ళారా చూడడం అనేది మన అదృష్టంగా భావిస్తున్నాం. ఇలాంటి మహా గొప్ప వ్యక్తిని మనం కళ్ళారా చూడడం అనేది మనం ఏదో జన్మలో చూసుకున్న పుణ్యం మాత్రమే అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు కొంతమంది వచ్చి KCR గారి ఆనవాళ్లు లేకుండా చేస్తామని అంటున్నారు. వాళ్ళు తూర్పు సిపాయిలు కొంతమంది వచ్చారు. ఇప్పుడు అది చేస్తాం ఇది చేస్తామని దాంట్లో భాగంగానే ఏం చేశారు, ఇక్కడ కనపడుతున్న తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మను మాయం చేశారు. మన తెలంగాణ డ్యాంలోని ఒక చిహ్నాన్ని కూడా మాయం చేశారు. ఇలా మీరు ఏదో కొన్ని గుర్తుల్లోని కొన్ని తీసేసి తెలంగాణ KCR గారి అస్తిత్వాన్ని లేకుండా చేస్తాం, ఆయనను ఆయన యాదిలో లేకుండా చేస్తామని మీరు పగటి కలలు కనడం అనేది కరెక్ట్ కాదు. అది మీ వల్ల కాదు. ఈ భూమి ఆకాశాలు ఉన్నంత వరకు, ప్రపంచంలో మానవాళి ఉన్నంత వరకు ఆయన ఎవ్వరు కూడా ఆయన మధ్యలో నుంచి తీసేయలేని మహా వ్యక్తి KCR గారు అని చెప్పేసి ఈ రోజు మేము గుర్తు చేసుకుంటూ తెలియజేసుకుంటూ.
ఇవాళ ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉందంటే, ఇవాళ ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తా ఉందంటే మన తొలి ముఖ్యమంత్రి, మన రాష్ట్ర జాతి పిత KCR గారి నాయకత్వం, వారి యొక్క దార్శనికతలోనే ఈ యొక్క రాష్ట్రం ముందుకు సాగుతా ఉంది. ఈ రోజు కూడా జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా KCR గారు రూపొందించమని మనం మర్చిపోకూడదు. ఆ తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మాయ మాటలు చెప్పి మనందరినీ, రాష్ట్ర ప్రజలందరినీ మోసం చేయడం జరిగింది. అయినా కూడా ఇలా రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు తెలంగాణ రాష్ట్ర సమితి ముందుకు పోతా ఉంది.
వారికి మరింత శక్తిని భగవంతుడిచ్చి మళ్ళీ తెలంగాణను పరిపాలించేటటువంటి దక్షతను, శక్తిని ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు స్థానిక దేవాలయం శివాలయంలో పూజలు నిర్వహించి వారి పుట్టినరోజు సందర్భంగా డెబ్బై రెండు కొబ్బరికాయలు కొట్టి ఘనంగా పూజలు నిర్వహించి వేద పండితులతోటి ఆశీర్వచనం ఇప్పించడం జరిగింది. తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసి ఇప్పుడు వారి పుట్టినరోజు సందర్భంగా డెబ్బై రెండు కేజీల కేకును ఇక్కడ కట్ చేసిన తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి వారి పేరు మీద అక్కడ ఉన్నటువంటి రోగులందరికీ కూడా పాలు, పండ్లు, బ్రెడ్ పంచిపెట్టడం జరుగుతుంది. ఆ తర్వాత ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్లో కూడా గౌరవ హరిప్రియ గారు మాజీ శాసనసభ్యురాలు వారి క్యాంప్ ఆఫీస్లో కూడా మళ్ళీ కేక్ కటింగ్ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమానికి అన్ని మండలాల నుంచి అదేవిధంగా పట్టణం నుంచి తరలి వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలు, సోదరీమణులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ.
బీఆర్ఎస్ పార్టీ అనుబంధ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున తెలంగాణ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు నా ఆరాధ్య దైవం, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి మొనగాడు KCR గారి బర్త్డే సందర్భంగా ఈరోజు ఇల్లెందు పట్టణంలోని శివాలయంలో ఆ శివునికి పూజలు చేసి వారి యొక్క గోత్రనామాలతోటి, అదేవిధంగా డెబ్బై రెండు వసంతంలోకి అడుగుపెట్టినటువంటి KCR గారి పేరు మీద డెబ్బై రెండు కొబ్బరికాయలు కొట్టి మా యొక్క భక్తిని చాటుకోవడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర వారి డెబ్బై రెండవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని డెబ్బై రెండు కేజీల కేక్ కట్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి రోగులకు పండ్లు, పాలు, బ్రెడ్ పంపిణీ కార్యక్రమం ఉంటుంది. దాని తర్వాత మన క్యాంప్ ఆఫీస్లో మాజీ ఎమ్మెల్యే శ్రీమతి హరిప్రియ గారి క్యాంప్ ఆఫీస్లో కూడా కేక్ కటింగ్ కార్యక్రమం ఉంటుంది. డెబ్బై అరవై సంవత్సరాల తెలంగాణ ప్రజల తన్లాటను అర్థం చేసుకొని KCR గారు మేధోమదనం చేసి అందరు విజ్ఞులతోటి మేధావులతోటి దాదాపు రెండు సంవత్సరాల పాటు మేధోమదనం చేసి రెండు వేల ఒకటిలో KCR గారు తెలంగాణ రాష్ట్ర సమితిని స్థాపిస్తే స్థాపిస్తే అది మగలో పుట్టింది పుబ్బలో పోతుందని చెప్పి కొందరు దుర్మార్గులు అన్నారు. కానీ గత ఈ ఇరవై ఐదు సంవత్సరాలుగా అప్రతిహతంగా తెలంగాణ దూసుకుపోతున్నదంటే దానికి కారణం ఏంటంటే తెలంగాణ సాధించినటువంటి అపర మేధావి KCR గారి అని చెప్పి మనం గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా తొమ్మిది తెలంగాణ ఉద్యమ నాయకుడుగానే కాక తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా తొమ్మిదిన్నర సంవత్సరాలు కష్టపడి అభివృద్ధి సంక్షేమం జోడు గుర్రాలుగా పరిగెత్తించి ఈరోజు తెలంగాణను అగ్రభాగంలో ప్రపంచ పటంలో నిలిపిన గొప్ప చరిత్ర KCR గారిది. అటువంటి గొప్ప నాయకుని యొక్క పుట్టినరోజు వేడుకలు జరుపుకోవటం అంటే మా ఇంట్లో మా కుటుంబ సభ్యులు కానీ మేము మా పుట్టినరోజు కంటే కూడా ఘనంగా ఒక వేడుకలాగా ఈ పట్టణంలో ఒక వేడుకలాగా నిర్వహిస్తున్నాం. దానికి మనం అందరం మనం అందరం కూడా KCR గారు చేసినటువంటి త్యాగనిరతి వల్లనే తెలంగాణ సాధించుకున్నాం. ఆ తెలంగాణలో ఇలా తెలంగాణ కాంగ్రెస్ అన్నదంటే అని ఉన్నదంటే అది KCR గారు ఇచ్చినటువంటి పుణ్యం అని చెప్పి వాళ్ళు కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలపాలంటే మళ్ళీ KCR గారి పరిపాలన రావాల్సిన అవసరం ఉంది. ప్రతి బీఆర్ఎస్ కార్యకర్త కూడా KCR గారు తిరిగి రెండోసారి ముఖ్యమంత్రి అయ్యేంత వరకు కూడా విశ్రమించకుండా మనం అందరం పునరంకితం కావాలి. KCR నాయకత్వాన్ని బలపరచాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమం హాజరైనటువంటి అన్నాదమ్ములకు, అక్క చెల్లెలకు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.